శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు మే మాసములో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? వారు ఏదైనా వ్యాపారం చేస్తే కలిసి వస్తుందా? లేదా వారు ఏదైనా నూతన గృహాన్ని కలిసే కడితే వారికి కలిసి వస్తుందా? బ్యాంకు రుణాలు ఏమైనా అందుతాయా? విద్యార్థులకు మంచి అవకాశాలు ఉన్నాయా? ఈ మే మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తున్నానండి. ఈ వృషభ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. రెండు రాశులు ఉంటాయి శుక్రునికి. ఒకటేమో tularasi, రెండవది వృషభ రాశి. వృషభ రాశిలో పుట్టిన వారు ఎవరైనా కానీ ఆర్థికంగా ఎంతో అంతో కలిగి ఉంటారండి. అందమైన దేహము, మంచి మనస్సు, ప్రేమతత్వము, ఇతరులకు పెట్టాలన్న ధ్యాస, ఇవన్నీ ఉంటాయి. tularasi వారు కూడా బ్యాలెన్స్డ్గా ఉంటారు. దాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది. tularasi అంటే ఏమిటండి? త్రాసు, బ్యాలెన్స్డ్గా ప్రతి ఒక్క విషయం పట్ల ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటారు. చాలా మంచి tularasi వారు. బిజినెస్లో ఉంటే tularasi వారు చాలా అద్భుతంగా ఉంటారు. kumbharasi వారు, tularasi వారు టాప్ మోస్ట్లో ఉంటారు బిజినెస్లో రాశి ప్రకారంగా. ఇకపోతే ఈ యొక్క వృషభ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ శుక్రుడు ఎవరి జాతకంలో అయినా కానీ మీనరాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది ఆర్థికంగా వారి జీవితకాలంలో అద్భుతంగా ఉంటారు. కానీ అదే కనుక శుక్రుడు కన్యారాశిలో కనుక ఉన్నాడు అనుకోండి, నీచస్థానాన్ని పొంది శుక్రుడు ఇవ్వవలసిన ఫలాలన్నీ ఇవ్వడు. చాలా ఇబ్బందిదాయకంగా జరుగుతూ ఉంటుంది జాతకరీత్యా. ఇకపోతే వృషభ రాశి వారు కృతిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, వృషభ మృగశిర రెండు పాదాలు, ఈ మొత్తంగా కలుపుకుంటే ఇది వృషభ రాశిలోకి వస్తుంది. వృషభ రాశి కృతిక మూడు పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. తర్వాత రోహిణి నాలుగు పాదాల వారికి చంద్రమహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఇక మృగశిర రెండు పాదాల వారికి కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. నేను ఎందుకు ఈ నక్షత్రాలకు దశలు ఎందుకు చెప్తాను, వృషభ రాశికి ఈ దశలు ఎందుకు చెప్తాను అని అంటే, మనకు ఏ దశ నడుస్తుందో తెలుసుకుంటే ఎక్కువ కాలం మనం లాభం చేకూరే అవకాశం ఉంది, నష్టమైనా లాభమైనా. ఉదాహరణకు శుక్ర మహర్దశ నడుస్తుంది అనుకోండి, ఆ శుక్రమహాదశ అతని యోగ కారణమైతే ఇరవై సంవత్సరాల పాటు ఆయనకు ఆర్థికంగా లోటు ఉండదు. ఏ గ్రహమైనా మంచిదే, ఈ గ్రహం మంచిది కాదు, ఈ గ్రహము చెడుది అనేది భావన లేదు. మనకు గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, ఏ స్థానంలో ఉన్నాయి, రాహు చెడ్డవాడని, కుజుడు చెడ్డవాడని, కేతు చెడ్డవాడనేది భావన తప్పు, నూటికి నూరు శాతం తప్పు. ఎందుకనంటే కేతు కానీ రాహు కానీ కోణ స్థానాలలో కనుక ఉండేది ఉంటే చాలా అద్భుతంగా ఉంటారు. కేంద్ర స్థానాలలో ఉన్నా కానీ అద్భుతంగా ఉంటారు. దుష్టగ్రహాలు కేంద్ర స్థానాలలో అద్భుతాన్ని చేస్తాయి. మంచి స్థానాలలో కనుక ఉండంటే అదృష్టం కలిసి వస్తుంది, అద్భుతాలు చేసి పెడతారు. కేవలం మనకు అలవాటైపోయిన విషయం ఏమిటంటే గురువు కానీ శుక్రుడు కానీ వస్తే ఆ హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అంటాం. కానీ ఆ గురువు నీచ స్థానంలో కనుక పడి మకర రాశిలో కనుక ఉండేది ఉంటే వారి జాతకంలో గురువు లాభం లేదు అక్కడ. శుక్రుడు కూడా కలిసి వస్తాడు, దశ నడుస్తుందంటే అతడు నీచ స్థానాన్ని కనుక పొంది మీనరాశిలో ఉంటే అప్పుడు మనకు ఆ ఫలితాలు రావు. గమనించవలసిన విషయం ఏమిటంటే అన్ని గ్రహాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి, అన్ని గ్రహాలు కూడా చెడు ఫలితాలను ఇస్తాయి. ఎక్కడ ఉన్నాయి మన జాతకంలో దాన్ని బట్టి జీవితం నడుస్తుంది. కానీ ఆహా శుక్రమార్దశ నడుస్తుంది నాకేంది వెలుగు వెలిగిపోతానన్నది అబద్ధం. గురుమార్దశ నడుస్తుంది వెలిగి వెలిగిపోతారు అబద్ధం. అది మన దశానాథుడు ఎక్కడ ఉన్నాడో దాని ఫలితాలు వస్తాయి. అది jatakam మన పుట్టినప్పుడే స్థిరపరిచి మన జాతకాన్ని మనం ఏమైతామన్న సంగతి అప్పుడే రాయబడి ఉంటుంది. ఈ గోచారం తాత్కాలికంగా ఒక మూడు నెలలకు ఆరు నెలలకు ఎక్కువైతే ఒక సంవత్సర కాలానికి అంచనా కట్టేది గోచారం. అది ఇలా వచ్చి ఇలా పోతూ ఉంటుంది. సరే, ఈ యొక్క వృషభ రాశి వారికి మే నెలలో లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అన్న అంశం తెలియజేస్తున్నాను. వృషభ రాశి వారికి రాహు పదకొండింట ఉన్నాడు. గోచార రీత్యా పదకొండింట రాహు ఉన్నప్పుడు అనుకోని లాభాలు వస్తాయి. ఇది జరుగుతుందని మీరు అనుకోరు. ఈ పెట్టుబడి పెడితే లాభం వస్తుంది నష్టం వస్తుందని మీరు అనుకుంటారు, కానీ అనుకోకుండా లాభాలు వస్తాయి. అవి విదేశాలకు వెళ్ళే వారు ఎవరైనా ఉంటే వృషభ రాశి వారికి ఈ మాసం చాలా చక్కని ఫలితాలను ఇస్తుంటుంది. ఇకపోతే శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు, పదకొండవ ఇంట. పదకొండవ ఇంట శుక్రుడు ఉంటే మీకు వినోదాలు, ఆనందాలు, రమ్యమైన బట్టలు, బంగారాలు, కావాల్సిన పార్టీలన్నీ కూడా బాగా జరిగిపోతాయి. భార్యను ఆనందపెట్టడం, ఆమెతో రమ్యంగా జీవించడం, ఒక సినిమాకు తీసుకెళ్ళడం, అను ఎన్ని రోజుల నుంచో అనుకున్న తీర్థయాత్రలకు వెళ్ళడం, లేదా ఎక్కడికన్నా టూర్కు వెళ్ళడం, ఇవన్నీ కూడా శుక్రుని వల్ల బాగా జరుగుతాయి. ఎట్టకేలకు శుక్రుడు ఆనందపరుస్తాడు, ఇంటిల్లి బాధని ఆనందంగా ఉంచుతాడు. ఇక ఏకాదశ స్థానంలో రవి కూడా ఉన్నాడు.
పదకొండవ స్థానంలో రవి ఉంటే చాలా శక్తివంతంగా ఉంటుంది. మీకు శత్రువుల నుంచి ఏదైనా సమస్యలు ఉంటే ఈ మాసంలో తీరిపోతాయి. ఏవైనా ప్రభుత్వ రంగ ఉద్యోగాలు ఉంటే ఈ మాసంలో తీరిపోతాయి. ఏదైనా ప్రమోషన్లు ఉంటే ఈ మాసంలో తీరిపోతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ మాసంలో వారి టికెట్లు ఆశిస్తే ఈ రవి వల్ల ఆ టికెట్ వచ్చే అవకాశం ఉంది. గెలుపు సంగతి తర్వాత పెట్టు, ఏ పార్టీలోకి వెళ్ళాలనుకున్నా కానీ ఆ టికెట్ గురించి మాత్రం మంచి లాభం చేకూరుతూ ఉంటుంది. ప్రభుత్వ రంగ ఉద్యోగాలలో ఉన్న వారికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ల విషయంలో కానీ, లేదా ఏదైనా జాబ్ మారాలనుకున్నా కానీ ఇది మంచి సమయం. ఎందుకనంటే ఈ మాసంలో వారికి రవి పదకొండింట ఉన్నాడు కాబట్టి ఈ స్థానాన్ని వదిలిపెట్టి ఇంకో స్థానానికి వెళ్ళినా కానీ అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇకపోతే వివాహ విషయంలో గురుబలం మాత్రం వీరికి లేదు. గురుబలం రావాలంటే ఇంకా చాలా టైం ఉంది. అంటే మే ఇరవై ఒకటి తర్వాత ఏమన్నా వచ్చే అవకాశం ఉంది, ఇరవై ఆరు తర్వాత వచ్చే అవకాశం ఉండవచ్చు. ఇకపోతే ఈ వృషభ రాశి వారు వారి జాతకంలో, ఎవరి జాతకంలో అయినా, వృషభ రాశి అని కాదు, ఎవరి జాతకంలో అయినా కానీ రెండు ఐదు పదకొండు స్థానాలు కనుక అక్కడ ఏ గ్రహాలు ఉన్నాయో తెలుసుకుంటే ఆర్థిక వెసులుబాటు విషయాలు తెలుస్తాయి. రెండవది అది కుటుంబ స్థానము, వాక్కు స్థానము, ధనస్థానము. మనం ధనం ఉంటుందా లేదా, ఈ జీవితంలో ఈయన సంపాదిస్తాడా లేదా అన్న అంశాన్ని తెలుసుకోవాలనుకుంటే రెండవ స్థానం లగ్నం నుంచి రెండవ ఇల్లు మనం చూసినప్పుడు తెలుస్తుంది. ఇకపోతే ఐదవ ఇల్లు, ఈ ఐదవ ఇల్లు ఏమిటి? ఇంటెలిజెన్స్. ఈ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తెలివి కలదా కాదా, తెలివితేటలు ఎలా ఉంటాయి, ఈ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈమె యొక్క సంతానం ఎలా ఉంటుంది అది తెలియజేస్తుంది. పదకొండవ స్థానం ఏకాదశి స్థానం, దాన్ని లాభస్థానం అంటారు. ఈ అబ్బాయి దేని ద్వారా లాభం చేకూరుస్తాడు, ఈ అమ్మాయి దేని ద్వారా లాభం చేకూరుతుంది, ఈ విషయం తెలియజేస్తుంది. గోచారం అనేది తాత్కాలికంగా ఆరు నెలలు కానీ ఎనిమిది నెలలు కానీ సంవత్సర కాలం కానీ చేయవచ్చు. కానీ jatakam అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది, జీవితాలను నిలబెడుతుంది. కాబట్టి జాతక సమస్యలు ఏమన్నా ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు జాతక సమస్యలు పరిష్కరిస్తాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నన్ను సంప్రదించండి. రోజుకు నాలుగు కంటే ఎక్కువగా చూడడం జరగదు. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.